హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేయడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రేపటి నుంచి తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అయితే అకౌంట్లో పడతాయండి, రిలీజ్ అయిపోతున్నాయి రేపటి నుంచి. మీరు చేయవలసిన పని ఒకటి ఉందండి. అకౌంట్లో పడగానే మీరు ఇలా కనుక చెయ్యకపోతే కంపల్సరీగా 2-3 నెలలకి మీ పెన్షన్ అయితే కట్ అయిపోతుంది, మీ అకౌంట్ కూడా క్లోజ్ అయిపోతుందండి. దయచేసి ఇలా చేయొద్దు. అది ఏంటి అనేది కూడా వివరంగా నేను చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. అప్పుడు మేము ఏం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఆసరా పెన్షన్స్ తీసుకునేవారు తెలంగాణలో మీరు అకౌంట్లో పడిన వెంటనే, అంటే 2016 4016 వికలాంగులకు పడుతుంది కాబట్టి మీరు ఆసరా పెన్షన్స్ పడిన వెంటనే కూడా విత్డ్రా చేసుకోండి. మిగతా అమౌంట్ పైన 2000 పైన 4000 పైన 16 రూపాయలు కూడా వేస్తారు కదండి. ఆ మిగతా డబ్బులు కూడా మీరు కలెక్ట్ చేసుకోండి. కంపల్సరీగా అడిగి తీసుకోమని చెప్పేసి అని గవర్నమెంట్ వారే హెచ్చరిస్తున్నారండి. ఆ ఎక్స్ట్రా అమౌంట్ కూడా తీసేసుకోవాలి. అంతేకాదు మీరు అకౌంట్లో పడిన వెంటనే కూడా పెన్షన్ ఏముందిలే రేపు తీసుకోవచ్చులే, తర్వాత తీసుకోవచ్చులే, 2 నెలల తర్వాత తీసుకోవచ్చులే అని మీరు అలాగే పెట్టారనుకోండి, ఆ పెన్షన్ మీకు అవసరం లేదేమో అని చెప్పేసి అని గవర్నమెంట్ వారు భావించి ఆ అకౌంట్ని అయితే క్లోజ్ చేసేస్తారండి. అది పెన్షన్కి సంబంధించిన అకౌంట్ కాబట్టి గవర్నమెంట్ వారు మీకు పెన్షన్ అవసరం లేదని డిసైడ్ చేసేసి కంపల్సరీగా 2-3 నెలలు కంపల్సరీ చూస్తారండి. 3 నెలలు దాటిన తర్వాత అయితే మీరు ఇంకా పెన్షన్ అయితే తీసుకోలేదనుకోండి, కంపల్సరీగా మీ అకౌంట్ క్లోజ్ అయిపోద్ది, మీ పెన్షన్ కూడా కట్ అయిపోతుందండి. దానికి తోడు మీకు ఇంకా పెన్షన్ అనేది రాదు. మీరు కనుక ఒకవేళ పెన్షన్ అవసరం లేదు అనుకుంటే కనుక మీరు ముందు విత్డ్రా చేసుకోండి. విత్డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వేరే అకౌంట్లో వేసేసుకోండి. అవసరం లేదనుకుంటే వేరే అకౌంట్లో కానీ వాడుకోండి. ఇది ఎందుకంటే గవర్నమెంట్ వారు పెన్షన్ కోసమే సపరేట్గా వేసిన అకౌంట్స్ కాబట్టి మీరు వాటిల్లో మాత్రం నిల్వ ఉంచొద్దు మీ పెన్షన్. మీకోసమే చెప్తున్నానండి, దయచేసి పెన్షన్ పోగొట్టుకోవద్దు. అలా పెన్షన్ పోగొట్టుకున్న వికలాంగులు కూడా ఉన్నారు. కంపల్సరీగా వాళ్ళకి ఆ పెన్షన్ అవసరం లేదేమో అని చెప్పేసి అన్ని దాని లిమిట్ అయితే అయిపోతుంది. అంటే పెన్షన్స్ కోసం ఎంత లిమిట్ అయితే ఇస్తారో అందరూ దాచుకోవడానికి, ఆ లిమిట్ కూడా దాటిపోతే పెన్షన్ తీసేస్తారు. ప్లస్ ఆ బ్యాంక్ అకౌంట్ కూడా క్లోజ్ చేసేస్తారండి. అంతకు ముందన్న అమౌంట్ కూడా గవర్నమెంట్ వారు వెనక్కి తీసేసుకుంటారండి. ఈ పొరపాట్లు మీరు చేయొద్దు. దయచేసి పెన్షన్ పడిన వెంటనే కూడా 2016 మామూలు పెన్షన్స్ పడతాయి, 4016 వికలాంగుల పెన్షన్ పడుతుంది. కాబట్టి 16 రూపాయలతో సహా మీరు వెంటనే విత్డ్రా చేసేసుకొని పడిన వెంటనే తీసేసుకోండి. అందులోనూ రేపు నెల నుంచి అంటే మార్చి నెల మీకు కొత్త బడ్జెట్లో కొత్త పెన్షన్స్ అయితే పెంచినవి, కొత్తగా అప్లై చేసుకున్న వారికి పెన్షన్స్ అయితే రిలీజ్ అవబోతున్నాయండి. మీరు దయచేసి ఆ పెన్షన్స్ పోగొట్టుకోవద్దు, ఇంతకుముందు పడిన అమౌంట్ కూడా పోగొట్టుకోవద్దండి. అన్నీ విత్డ్రా చేసుకొని దాన్ని లిమిట్ అయితే దానికి ఉంచుకోండి. మీరు ఎప్పటికప్పుడు మీరు విత్డ్రా చేయడం వల్ల కూడా గవర్నమెంట్ వారు వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారని కన్ఫర్మ్ చేసుకుంటారండి. దయచేసి ఎవరు కూడా పెన్షన్ డబ్బులు అయితే పెండింగ్ పెట్టుకోవద్దు. మీ అకౌంట్లో అయితే విత్డ్రా చేసేసుకోండి వెంటనే పడగానే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.